గలగలా గోదారి కదలిపోతుంటేను.
ఇక్కడ ఉన్న అన్నీ తీసుకోవచ్చు తెలుసా?
రామారావు గారికి, సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు.
చేయకూడదు మనం ఈ గవర్నమెంట్ ని కంటిన్యూస్ గా ఒకటే గవర్నమెంట్ ని మనము ఎంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకని మీ అందరికి చెప్తున్నా, ఎక్కడన్నా మీరు టీచర్లు వీళ్ళే ఎక్కువ డిస్కషన్ చేస్తుంటారు కాబట్టి మీ అందరికి తెలుపుతున్నా, గవర్నమెంట్ ని కంఫ్యూజ్ చేయకుండా ఒక్కటే గవర్నమెంట్ ఉండడం వల్ల రాష్ట్రం అభివృద్ధి చెందడంలో చాలా తోబాటు పడుతుంది. ముందు పోవడానికి కూడా మనకి చాలా వరకు అవకాశాలు కూడా మంచి మంచి అవకాశాలు యువతకి వచ్చే జనరేషన్ కూడా మంచి మంచి అవకాశాలు ఉంటుంటాయి. అందుకని మీరందరూ కూడా ఇవాళ గవర్నమెంట్ మాట చెప్పినట్లు ఈ డిఎస్సి ఇవాళ ఎగ్జామ్స్ జరిపి ఉద్యోగాలు ఇస్తామని ప్రకారం గవర్నమెంట్ మాట నిలబెట్టుకునింది కాబట్టి ముందుకు వెళ్తున్నాం. అదే రకంగా పాత గవర్నమెంట్ లో ఎక్కడ కానీ ఒక్క మాట చెప్పారు కానీ మోసం చేసే కార్యక్రమాలే చేశారు. అందుకని ఒక మంచి గవర్నమెంట్ ని మనం కంటిన్యూస్ గా ఒక 15-20 ఏళ్ళు కంటిన్యూస్ గా ఉండడం వల్ల రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. అందుకని మీరు ఎక్కడైనా పోయినప్పుడు కూడా, ఎందుకంటే సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాం, అలాగే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం, డబ్బులు లేకపోయినా కూడా చేస్తున్నాం. కానీ బట్ ఇవన్నీ కూడా చేయడానికి ఒక మంచి నాయకుడు కావాలి. ఆ నాయకుడిని ఎంచుకున్నప్పుడు, గవర్నమెంట్ని ఎంచుకున్నప్పుడు మనకి రాష్ట్రంలో, దేశంలో మనం అనుకున్న పనులు, మనం అనుకున్న కలల్ని మనం ముందుకు తీసుకొని పోవడానికి ఉంటుంది. అందుకని ఎక్కడైనా కానీ మీరు చర్చించేటప్పుడు ఒక్కటే గవర్నమెంట్, ఒక్కటే గవర్నమెంట్ ని ముందుకు తీసుకుని వెళ్ళేట్లు మీ అందరు చదువుకున్న వాళ్ళము, మీకు అందరు కూడా విలేజ్లలో, పల్లెల్లో, మీ కుటుంబాలలో, మీ ఫ్రెండ్స్లలో కూడా ఈ చర్చ అనేది ఇప్పుడు నుంచే మొదలవుతే చాలా బాగుంటుందని కూడా మీకు తెలుపుకుంటూ, ఇవాళ ఈ ప్రోగ్రామ్ చేసినందుకు, అలాగే ఈ ట్రస్ట్ ఇవన్నీ కండక్ట్ చేసి మీ అందరికీ కోచింగ్ ఇచ్చి ఇవాళ సక్సెస్ అవడానికి కారణమైన ఎమ్మెల్యే గారికి, అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. గారు చంటి గారికి, అలాగే చింతమనేని ప్రభాకర్ గారికి, ఎస్పీ గారికి, ఏఎంసి eluru, AMC Denduluru, అలాగే వేదిక మీద ఉండే పెద్దలకి, అలాగే ఇక్కడికి వచ్చిన టీచర్లకి, అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఇవాళ నిన్నటి నుంచి చింతమనేని గారితో నేను మార్నింగ్ నుంచి ఏ ప్రోగ్రాంలలో పాల్గొంటున్నా.
మధ్యాహ్నం నుంచి చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకు సంతోషంగా ఉన్నారో నాకు అర్థం కాలేదు. సాయంత్రం అయిపోయినాక ఒక కాల్ చేసి ఇట్లా 37 మందికి నేను ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళకి అందరు కూడా 37 మంది సెలక్షన్ జరగడం జరిగింది. ఇది ఈవెన్ వేరే ఎక్కడ ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్లో కూడా ఇంత ఎవరు కూడా మార్క్స్ వచ్చి పాస్ అయిన వాళ్ళు కూడా లేరు. ఇవాళ చింతమనేని గారు చేసిన ఈ ప్రోగ్రాము, వాళ్ళ చారిటబుల్ ట్రస్ట్ నుంచి చేసిన ప్రోగ్రాము, అలాగే రామ్ ప్రసాద్ గారు, కృష్ణారావు గారు, అలాగే మురళీకృష్ణ గారు, వీళ్ళందరూ కలిసి ఈ ట్రస్ట్ ద్వారా మీకు ట్రైనింగ్ ఇచ్చి ఇవాళ అందరూ కూడా హైయెస్ట్ మార్క్స్తో రావడం జరిగింది. ఇవాళ ఇది చాలా కష్టమైన ఎగ్జామ్. ఈ కష్టమైన ఎగ్జామ్లో మీరందరూ పాస్ అయ్యారంటే కంపల్సరీ ఎమ్మెల్యే గారు తీసుకున్న చొరవ, అలాగే వాళ్ళు చేసిన ట్రైనింగ్ చొరవ, ఇవన్నీ కూడా ఇవాళ మీ అందరికీ ఇవాళ ముందుకు పోవడానికి, మీరందరూ పాస్ అవ్వడానికి కూడా దోహదపడింది. అలాగే మీరు చూస్తే ఇప్పుడు యువతకందరికి కూడా ఉద్యోగాలు వచ్చినట్లే, ఇవాళ 37 మంది ఉద్యోగాలు వచ్చినట్లే, అలాగే డిఎస్సిలో ఇంకా చాలా మందికి ఉద్యోగాలు వచ్చినట్లే. ఇవాళ గవర్నమెంట్ మాట చెప్పినట్లే డిఎస్సి ఉద్యోగాల గురించి మాట్లాడారు, అదే రకంగా ఎగ్జామ్స్ పెట్టారు. ఇవాళ రిజల్ట్స్ వచ్చాయి, ఇంకా కొన్ని రోజుల్లో ఉద్యోగాలలో కూడా మీరు అందరు జాయిన్ అయిపోతున్నారు. ఇవాళ పార్టీ తరఫున ఈ ప్రోగ్రాం పార్టీ తరఫున కాకపోయినా కూడా కొన్ని విషయాలు మీకు అందరికీ కూడా చెప్పాలి. ఎందుకంటే మనం రెగ్యులర్గా గవర్నమెంట్లన్నీ మార్చుకుంటా ఒక గవర్నమెంట్తో కంటిన్యూస్గా గవర్నమెంట్ లేక మారుతుండడం వల్ల మన జీవితాలు కూడా చాలా వరకు చాలా డిఫరెన్సియేషన్ ఉంటుంది. ఇవాళ మనం తెలంగాణ నుంచి విడిపోయినప్పటి నుంచి ఇప్పుడు మళ్ళీ మనం రెండోసారి గెలిచాం. మన రాష్ట్రాన్ని అంతా కూడా దారిలో పెట్టుకుంటున్నాం. యువతకి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమాలైనా కానీ, రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టులు అయినా కానీ ప్రతి ఒక్కటి కంటిన్యూస్గా పనిచేసుకుంటూ వెళ్తున్నాం. దీంట్లో ఒక ఎక్స్పీరియన్స్ సీఎం చంద్రబాబు నాయుడు గారు లాంటి ఉండేటోళ్ళు మన రాష్ట్రానికి అదృష్టం. ఎందుకంటే ఆయనకి ఎలాగ గవర్నమెంట్ నడపాలి, ఎలాగ ముందుకు తీసుకొని వెళ్ళాలి, నేను ఈ 1.5 సంవత్సరంలో ఆయనని క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నాను. ఆయనకుండే విజన్లో ఢిల్లీకి వచ్చినా కూడా గంట కూడా పుర్సోత్.
అమ్మ లేకపోయినా ఇంకా అక్క.
ఇతర నాయకులకు, అలాగే అధికారులకు, అలాగే ఈ సమావేశానికి విచ్చేసిన ఏదైతే కొత్తగా అపాయింట్ అయిన టీచర్స్ కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ఏదైతే మరి దెందులూరు ఎమ్మెల్యే గారు మంచి కార్యక్రమానికి నాంది పలికి చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరి గురువులుగా ఈ రోజున 38 మంది మరి eluru చుట్టుపక్కల నుంచి మరి మీరు సెలెక్ట్ అయినందుకు ముందుగా మీ అందరినీ కూడా అభినందిస్తాం జరుగుతుంది. ఎందుకంటే ఇందాక ఎవరైతే నీరజ ఒక పాప చెప్పింది, మా ఏలూరే మేము ఓటేసిన దానికి న్యాయం జరిగింది.
అన్న బేస్ తగ్గించవా అన్న?
100% కరెక్ట్. మీ అందరూ కూడా ఈ రోజున మనమందరం ఈ రోజున ఇలా ఉన్నామంటే మీరు వేసిన ప్రభుత్వం ప్రజల పట్ల ఎంత బాధ్యతగా వ్యవహరిస్తుందనేది మీరు అందరూ కూడా గమనించారు. అలాగే చింతమనేని గారు ఎవరైతే 38 మంది డిఎస్సి ద్వారా ఎన్నికపడడానికి నిర్ణయించబడ్డారో మరి ఇది ఎక్కడా కూడా జరగల మొట్టమొదటిసారి మరి eluru నియోజకవర్గంలో మరి చింతమనేని గారు దెందులూరు అయినా సరే జిల్లా మొత్తాన్ని ఒకటిగానే చూస్తూ అందరికీ కూడా ఈ కోచింగ్ ఇప్పించి 38 గన్నులు తయారు చేశారు. మరి మీరు ఎంతమందిని గన్నులు చేస్తారో తయారు చేస్తారో ముందు ముందు చూడాలి. మమ్మల్ని కూడా మీ ముందు తరాల వాళ్ళు తయారు చేస్తేనే మేము ఈ విధంగా తయారయ్యాం. నేను కూడా ఈ కాలేజీ స్టూడెంట్నే. అలాగే మరి మీరందరూ కూడా ఇందాక టీచర్ గారు చెప్పారు, డిసిప్లిన్ తో పాటు ఎంతమంది ఉత్తమ విద్యార్థులు తీర్చిదిద్దుతారో వాళ్ళందరూ కూడా సమాజానికి మంచి చేయాలన్నది. మీరు కూడా మంచి వాతావరణంలో మీరు ఎన్నిక కాబడ్డారు. ఎందుకంటే సేవ చేస్తూ అనేక కార్యక్రమాలు నేనవచ్చు, చింతమనేని గారు అవ్వచ్చు, గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నారో మేము కూడా eluru Denduluru అనేది రెండు ఒకటే. ఎందుకంటే eluru Denduluru దాటుకుని వెళ్ళాలి, దెందులూరు నుంచి దెందులూరులోకి వెళ్ళాలన్నా ఏలూరులో ఉండాలి. eluru చుట్టుపక్కలంతా కూడా దెందులూరు ఉంటే రెండు ఒకటే. అందరూ కూడా ప్రజలకు ఉపయోగపడే పనులు చేయాలనేది అనేకమైన ఎంచుకుంటూ ప్రజలకు సేవ చేయడం అనేది మీరు అందరూ కూడా చూస్తున్నారు రోజు కూడా. తప్పనిసరిగా మరి అందరూ కూడా మరి ఎవరైతే ఈ రోజున టీచర్స్ కానీ ఈ టీం కానీ, ఎందుకంటే ఈ కోచింగ్ సెంటర్ నిర్వహించడం అనేది చాలా కష్టంతో కూడుకున్నది. మరి అనేక మంది రోజు కూడా మరి ఎవరైతే రాంప్రసాద్ గారు ఉన్నారు, మిగతా టీచర్స్ వాళ్ళందరూ కూడా ప్రభాకర్ గారు ఒక టీం ఏర్పాటు చేశారు. అలాగే మరి నిష్ణాతులైన వాళ్ళని మరి కోచింగ్ మీ అందరూ కూడా 38 మంది సెలెక్ట్ అయ్యారంటే మీకు కోచింగ్ ఇచ్చిన వాళ్ళు. అలాగే మీరు ఎవరైతే జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క ఉద్యోగం ఉంటుంది, కానీ ఈ ఉద్యోగం ద్వారా జీవితాంతం గౌరవం పడే గౌరవం మీ అందరికి కూడా తెలియదు. ప్రతి ఒక్కరికి ఉద్యోగికి రిటైర్మెంట్ ఉంటుంది, కానీ గురువుకి రిటైర్మెంట్ ఉండదు. అది మీరు సాధించారు ఈ రోజు.
అలాగే సమాజం జీవితాంతం నమస్కారం పెట్టే వ్యక్తి ఒకరే, అది గురువు. ఆ గౌరవం కూడా మీకు దక్కింది. మరి అటువంటి గౌరవం మీకు దక్కినందుకు ఏదైతే చింతమనేని గారు చేశారో, మీ 38 మంది కూడా రేపు భవిష్యత్తులో మీ అందరూ కూడా మేము ఎంతమంది పౌరుల్ని ఈ విధంగా తయారు చేశామని చెప్పి గర్వంగా చెప్పేట్టుగా మీరందరూ కూడా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరిని కూడా అభినందిస్తూ, నన్ను కూడా ఇందులో భాగస్వామ్యం చేసినందుకు చింతమనేని గారిని ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.